Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మరి నేను నిన్న మీకు పోస్ట్ చేసినటువంటి మిరాకిల్ ఫెర్టిలైజర్ మీ అందరికీ ఉపయోగపడింది అని అనుకుంటున్నానండి. అది చాలా బాగా పనిచేస్తుంది. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీరు అందరూ దాన్ని తయారు చేసుకోండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే, మరి మనం ఇంత కష్టపడి పండించుకునేది ఎందుకండి, ఆరోగ్యంగా తినడానికే కదా. మరి ఈరోజు ఏంటంటే ఈ ఎర్ర గోంగూర, ధనాసర గోంగూర ఉన్నాయి. అవి కోసి అదేవిధంగా దాంతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా పాలకూర కూడా కోసుకుని అది కూడా పప్పు చేసుకోవాలని. ఎందుకంటే మనం వారానికి సరిపడా పంటలు అనేవి మన మిద్దె మీదే పండించుకుని మనం వండుకుని తినాలండి. అప్పుడైనా మన హెల్త్ చాలా బాగుంటుంది. చూసారా, మిరాకిల్ ఫెర్టిలైజర్ ఇస్తే ఫ్లవర్స్ అన్నీ ఎంత బాగుంటాయో, అదేవిధంగా కాయలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. నేను చూడండి ఎక్కువ పెస్టిసైడ్ అనేది వాడను. మీరు ఈ మొక్క చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు నమ్మండి, ఖచ్చితంగా 1.5 ఇయర్స్ అయిందండి ఈవెన్ మన నీమ్ ఆయిల్ స్ప్రే చేసి. అందుకనే ఆకులకి చిల్లులు ఉంటాయి. ఎందుకంటే మొక్క దానంతట అదే రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవాలని నేను ఎక్కువ ఇవ్వను పెస్టిసైడ్స్. ఈ పువ్వు చూసారా ఎంత పెద్దగా పూసిందో, because of miracle fertiliser అన్నమాట. అలా కొన్ని ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న మీకు చూపిస్తాను. ఇగో చూసారా, క్లెమాటిస్ కూడా ఎంత అంటే ఎంత పెద్ద గుత్తు వేసింది. ఇగో ఇప్పుడు ఈ రెండు కోసేసుకున్నాను అనమాట. ఈ హార్వెస్ట్ చేసుకుని ఇప్పుడు వండుతాను. అదేవిధంగా మనకి గార్డెన్కి వచ్చిన వాళ్ళు కూడా మరి మనది చూసి, గార్డెన్ చూసి, అదేవిధంగా నర్సరీ చూసి ఎంతో మరి ఫిదా అయిపోతున్నారు. మరి కమలా మేడం వచ్చారు, అదేవిధంగా సునీత. వాళ్ళ అభిప్రాయాలు ఇప్పుడు విందాం.
కమలా మేడం వాళ్ళు ఒకసారి నన్ను చూడడానికి వచ్చారు, మా ఫ్యామిలీని చూడడానికి. ఇంకా అలాగే నర్సరీ చూశారు, మళ్ళీ గార్డెన్ కూడా చూశారు కమలా మేడం అండ్ సునీత. సో వాళ్ళ అభిప్రాయం మనం తీసుకున్నాం. కమలా మేడం చెప్పండి. అగో వచ్చేసింది <laughs> కమలా మేడం, చెప్పండి.
హలో ఎలిజబెత్, ఇవాళ ఎందుకో నిన్ను చూడాలనిపించింది. సో ఇమీడియట్గా పొద్దున పొద్దున నేను నీ దగ్గరికి రావాలనుకున్నాను. రావాలనుకుని జస్ట్ సునీతకి అడిగాను, సునీత నేను ఎలిజబెత్ దగ్గరికి వెళ్తున్నాను అని అన్నాను. అయితే నేను వస్తాను మేడం అంది. సరే అయితే నువ్వు తొందరగా వస్తానంటే కనుక వెళ్ళిపోదాము అన్నాను. సరే వస్తానంది, వచ్చింది. సో నాకు ఎందుకు రావాలనిపించింది అంటే నేను నర్సరీ చూడాలనిపించింది ఫస్ట్. నీ నర్సరీ ఎట్లా ఉంది, అందరూ ఏంటి నర్సరీ నర్సరీ అంటున్నారు కదా, అంటే నేను మేళాలో చూశాను కానీ ఇంటి దగ్గర నర్సరీ ఎట్లా ఉంది చూద్దామని మన నాగరాజ్ కుమారి చెప్పింది నాకు. తన పేరేంటి, నాగకుమారి చెప్పింది బాగుందని. సో నాగలక్ష్మి చెప్పింది అనమాట, బాగుంది ఎలిజబెత్ నర్సరీ, నేను వెళ్ళొచ్చాను మొక్కలు అది ఇది అని చెప్పింది. సరే వెళ్ళి చూద్దాం అనిపించింది, వచ్చాను. ఎంత బాగుంది ఎలిజబెత్ నీది నర్సరీ, అసలు చాలా బాగుంది. అసలు అన్నిటి కాయలు లేనిది మొక్క అసలు లేదేంటి, అసలు ఎలా పెంచుతున్నావు వీటిని నాకు అర్థం కాలేదు. తర్వాత నువ్వు చెప్పింది ఏంటి, నీ పాటింగ్ మిక్స్ చాలా బాగుందని చెప్పావు. సో చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చింది నీ నర్సరీ, మొక్కలు కూడా నచ్చాయి. అందుకే నేను మిరప మొక్క కూడా కొనుక్కుంటున్నాను, బంతి మొక్కలు కొనుక్కొని వెళ్తున్నాను నీ దగ్గర.
Thank you. What about you Sunitha?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నర్సరీ చూడడానికి వచ్చామనుకున్నాను కానీ ఒక తోటనే చూస్తున్నాను అనుకోలేదు. అసలు కాయలు మాకైతే వంకాయలు కూడా గిఫ్ట్ ఇచ్చారు. ఫస్ట్ చెప్తున్నాను గిఫ్ట్ ఇచ్చినాయి అయితే. పాటింగ్ మిక్స్ కానీ బచ్చలి కూరలో టిఫిన్ చేయొచ్చు, అంత బాగా ఇచ్చారు.
బచ్చలి కూర.
అబ్బా ఇగోండి, ఇది ఒకటి కొమ్మ తీసుకున్నాను. కింద మిర్చీలు అయితే చెప్పొద్దు, గ్రీన్ అసలు డార్క్ గ్రీన్, తింటే ఆ ఘాటు ఉంటాయేమో అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
పొడుగు ఎంత ఉన్నాయి చెప్పు.
పొడుగు ఇంత పొడుగున్నాయి మిర్చీలు. ఇంకా నాకు క్లోబిన్స్ ఇచ్చారు. సారీ ఇవన్నీ చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఫీల్ అవుతారని చెప్పట్లేదు. ఇక్కడ బంతులు అవి ముద్ద బంతి పువ్వులు అన్నట్టు అలాగే ఉన్నాయి, అంత పెద్దగా ఉన్నాయి అసలు చూస్తుంటే ఎలబుద్ధి అవ్వట్లేదు, అంత బాగున్నాయి. ఫ్రూటింగ్ కానీ యాపిల్ బేరు, ఏంటి డ్రాగన్ ఫ్రూట్స్, అబ్బా అసలు చెప్పలేకుండా ఉన్నా, చాలా బాగా పెరుగుతున్నాయి. మళ్ళీ సాయిల్ చాలా తక్కువ ఉంది, హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్, అన్ని ప్లాంట్స్. పాటింగ్ మిక్స్ సూపర్ అసలు, ఇంకా అల్టిమేట్ అనుకోండి. లాస్ట్ టైం వచ్చిన దానికి ఏమంటారు, దినదినాభివృద్ధి అంటారు కదా, అలా ఒక్కోటి ఒక్కోటి గులాబీలు అయితే అమ్మ అసలు ఎంత బాగా పూసాయి అంటే గుత్తులు గుత్తులు పూసాయి. ఫోటో తీసుకోలేదు కానీ ఫోటో తీసుకొని అసలు చెట్టే తీసుకొని పోదాం అనుకున్నాను, అంత బాగున్నాయి, చాలా
ఎలిజబెత్ నర్సరీ విజిట్
Thank you.
బాగుంది.
చేయండి,
గాడ్ బ్లెస్ you Elizabeth గారు.
Thank you. Thank you so much both of you. Thank you.
Nursery visit చేయొచ్చండి ఎలిజబెత్ది. మొక్కలు తీసుకోండి. మెయిన్లీ నాకు నచ్చింది ఏంటంటే సాప్లింగ్స్ మటుకు సూపర్గా ఉన్నాయి. సాప్లింగ్స్ తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అన్ని వెజిటేబుల్స్ తోటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో thank you Elizabeth, చాలా బాగుంది. వచ్చినందుకు నీ గార్డెను నీ నర్సరీ చూసి చాలా ఫిదా అయిపోయా.
Thank you.
మీరు ఎవరైనా నా గార్డెన్ చూడాలంటే తప్పకుండా రావచ్చండి, ఆల్వేస్ welcome. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేము ముందు అంతవరకు సెలవు, బాయ్.